సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం తం సూర్యం ప్రణమామ్యహం. Yogamanjari TV YouTube channel మన ప్రేక్షకులకు, సూర్యుడు ఈ నెల ఏప్రిల్ పదమూడవ తేదీ అంటే క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం చైత్రమాసం శుక్లపక్షం శనివారం పంచమి ఉపరి షష్ఠి ఘడియలలో చంద్రుడు మృగశిర నక్షత్రం నాలుగవ పాదం మిథున రాశిలో సంచరిస్తుండగా సూర్యుడు రాత్రి తొమ్మిది గంటల నాలుగు నిమిషాలకి అశ్వని ప్రథమే మేషే రవి, ఈ సూర్యుడు అశ్వని నక్షత్రం మొదటి పాదంలో మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మేష సంక్రమణము అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. ఇది సంవత్సర ఆరంభంలోనే వస్తుంది. ఈ మేష సంక్రమణం అంటే సూర్యుడు మేషరాశిలో ఏ వారంలో అందులో ప్రవేశిస్తాడో ఆ వారానికి సంబంధించిన అధిపతి ఆ సంవత్సరం తెలుగు సంవత్సరానికి మంత్రిగా ఉంటాడు. ఇది ఒక ప్రత్యేకత. అంటే మనకు శనివారం రోజున సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు గాన శని అధిపతి అయిన శనివారానికి కాబట్టి ఈ యొక్క క్రోధినామ సంవత్సరానికి శని మంత్రిగా అయ్యాడు. ఇది పంచాంగంలో మనకు సూచిస్తున్నటువంటి నవనాయకులకు సంబంధించిన విషయాల్లో ఇది ఒక గణన ఎలా ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ మేష సంక్రమణాన్ని విషవత్ పుణ్యకాలం అని కూడా అంటారు. ఈ మేష సంక్రమణాన్ని కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా ఆరంభంగా పండుగలుగా కూడా చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ మేష సంక్రమణాన్ని మనం విశేషంగా ఈ పుణ్యకాలాన్ని అంటే ఈ మేష సంక్రమణానికి పూర్వాపరాలు పదహారు ఘడియలైనట్టు కాబట్టి ఇది రాత్రి తొమ్మిది గంటలకు మేష సంక్రమణం జరుగుతున్నది కాన మనం కొద్దిగా పగలు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నుంచి రాత్రి సాయంత్రం ఆరు గంటల నలభై నిమిషాల వరకు పుణ్యకాలంగా భావించి ఈ పుణ్యకాల సమయంలో కొన్ని విధులు ఉన్నాయి. ఆ విధులు నిర్వహించవలసినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈ పుణ్యకాల సమయంలో నదీ స్నానాలు, అందులో ఎక్కువగా గంగా, యమున, గోదావరి ఇలాంటి నదులు ఎక్కడ ప్రవహిస్తున్నా నదిలో మీరు స్నానం ఆచరించవలసినటువంటి విధి ఒకటి ఉంది. మరి కొంతమందికి అర్హత గలవాళ్ళు పిండు తర్పణాలు ఇట్లాంటివి కూడా వదులుకొని చేయవలసినటువంటి అవసరాలు ఉన్నాయి. అలాంటి సమయంలో కొన్ని దానాలు కూడా చేయవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ దానాల మూలకంగా విశేషంగా పుణ్యం లభిస్తుందని, ఆ పుణ్యం కూడా మనకు అతి త్వర అతి అతి సత్వరంగా లభిస్తుందని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ మేష సంక్రమణానికి విశేషంగా ఇవ్వవలసినటువంటి ప్రధా ప్రాధాన్యత ఏం దేనికంటే విసనకర్రలు, అంటే గాలి బాగా ఇవ్వగలిగేటువంటి విసనకర్రలు కానీ ఇలాంటివి కూడా దానం చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క మేష సంక్రమణాన్ని మనకు తమిళనాడులో ఈ మేష సంక్రమణాన్ని న్యూ ఇయర్గా కూడా వాళ్ళు చేసుకుంటారు. అలాగే కేరళ రాష్ట్రంలో కూడా ఈ పదమూడవ తేదీ ఈ మేష సంక్రమణాన్ని విష విషు అని చెప్పి అదొక నూతన ఇయర్గా అదొక పండుగ చేసుకుంటారు. అలాగే పంజాబ్లో వైశాఖి అని కూడా చేసుకుంటారు దీన్ని. పంజాబ్లో కూడా ఈ పదమూడు ఏప్రిల్ అంటే ఈ మేష సంక్రమణాన్ని పండుగ రూపంలో చేసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో, అందులో ముఖ్యంగా అస్సాంలో బిహు అనే పండుగ చేసుకుంటారు దీనికి ప్రత్యేకంగా. మనకు ఒరిస్సా ప్రాంతంలో ఈ మేష సంక్రమణం రోజు ప్రత్యేకంగా ఒక పానీయం తయారు చేస్తారట. ఆ పానీయాన్ని అందరూ కూడా కలిసి తాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనం కూడా ఉగాది పచ్చడి ఎలాగానో వాళ్ళు ఒక పానీయం చేస్తారు. ఆ ప్రత్యేకమైన పానీయాన్ని ఈ మేష సంక్రమణం రోజున వాళ్ళు ఆరగించేటువంటి అవకాశాలు ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ మేష సంక్రమణానికి పుణ్యకాల సమయంలో ఇలాంటి స్నానాలతో పాటు ఓషధియుక్త స్నానాలు కూడా ఉన్నాయి. ఓషధియుక్త స్నానాలంటే తగరము, తెల్ల ఆవాలు, తర్వాత తామర ఆకులు, నందివర్ధనం పూలు ఇలాంటివన్నీ కూడా నీళ్ళలో కలుపుకొని సంకల్పయుక్తంగా వాటిని అభిమంత్రించి సంకల్పయుక్తంగా స్నానం ఆచరించి తదనంతరం దానాలు కూడా చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఈ యొక్క సంక్రమణానికి బాగా ఎఫెక్టెడ్ అవుతున్నటువంటి నక్షత్రం ఏంటంటే మృగశిర. ఈ మృగశిర నక్షత్రం వాళ్ళు తప్పకుండా ఈ మేష సంక్రమణంలో ఈ ఇప్పుడు కలుగుతున్నటువంటి మేష సంక్రమణంలో మృగశిర నక్షత్ర జాతకులు ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం, ప్రత్యేకంగా ఈ యొక్క స్నానాలు కూడా ఆచరించవలసినటువంటి అవసరం. ఓషధియుక్త స్నానం ముఖ్యం. అలాగే నదీ స్నానాలు కూడా చేయవచ్చు. నదీ స్నానాలతో పాటు మరికొన్ని దానాలు విసనకర్రలే కాకుండా కూడా చల్లటి పానీయాలు కూడా ఇవ్వడం కూడా ఒక ప్రత్యేకత. అలాంటివి దానాలతో పాటు ముఖ్యంగా ఈ ఈ ఈ మాసంలో గోధుమలు అంటే ఈ దీనికి సంబంధించి గోధుమలు, శనగలు, తర్వాత కందులు కూడా దానం చేయండి, చాలా అనుకూలంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మీ మీ యొక్క స్థాయిని బట్టి అరకిలో కానీ, కిలో కానీ, కిలోంబావు కానీ అలాంటివి కూడా దానాలు చేయండి. ఇవన్నీ దానాలు ఆరు గంటల ముప్పై నిమిషాలు. ఒకవేళ వీలు పడని పరిస్థితిలో మరుసటి రోజు కూడా చేసుకుంటే బాగా ఉంటుంది. ఇది ఒక ప్రత్యేకత, ఈ మేష సంక్రమణానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. ఈ మేష సంక్రమణానికి కొన్ని ప్రాంతాలు, కొన్ని రాష్ట్రాల్లో ప్రత్యేకంగా పండుగలు కూడా చేసుకుంటున్నారు కాబట్టి అది అన్ని విధాల ఈ మేష సంక్రమణం అత్యుత్తమైనటువంటిది అని చెప్పడం జరుగుతున్నది. ఈ యొక్క పుణ్యకాలము మనకు పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుందన్నమాట. ఇంకొకటి కూడా చేయవచ్చండి. ఈ మేష సంక్రమణం సమయంలో ఈ పుణ్యకాలంలో స్నానం ఆచరించిన తర్వాత దానం చేసే దాంట్లో బేల్ పండు, మారేడు పండు, మారేడు చెట్టుకు పళ్ళు కాస్తాయండి. ఆ మారేడు పండు కూడా దానం చేయవచ్చు. తర్వాత ఏదైనా సత్తు అంటే ఇక్కడ వరి పాలాలతో చేసినటువంటి పిండి కానీ, లేదా జొన్న పేలాలతో చేసినటువంటి పిండి కానీ, లేదా తమిదలతో చేసినటువంటి పిండి కానీ, అలాంటి పిండి కూడా దానం చేయవచ్చు. విసనకర్రలు దానం చేయవచ్చు. అలాగే మట్టి కుండలు, నీటితో నింపినటువంటి మట్టి కుండలు, కొత్త కుండలు, మట్టితో నింపిన కొత్త కుండలు నీరు కూడా, చల్లటి నీరును కూడా దానం చేయవచ్చు. ఈ విధంగా అనేక అంటే ఇది మొదలే ఎండాకాలం ఎండాకాలం కాబట్టి దీనికి ఇవన్నీ కూడా దానికి తోడవుతున్నాయి అన్నమాట. ముఖ్యంగా మేష సంక్రమణంలో సంచరిస్తున్నటువంటి సూర్యునికి ఒక పేరుంది, ఆయనను వేదాంగుడు అంటారు. ఈ మేషరాశిలో ప్రవేశించి మేష సంక్రమణం ముప్పై రోజుల పాటు మేషరాశిలో సంచారం చేస్తున్నటువంటి సూర్యుడికి వేదాంగుడు అని అంటారు. ఇది విషవత్ పుణ్యకాలం కాబట్టి విశేషంగా దీనికి కొన్ని పూజలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అర్హత గలవాళ్ళు అర్ఘ్యాలు ఇడవడం, తర్వాత పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యాలు కూడా చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తులను వాళ్ళ సలహాలు తీసుకొని వారి యొక్క సహకారంతో చేసుకున్నట్టయితే కొన్ని మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఈ యొక్క మేష సంక్రమణానికి పన్నెండు రాసులు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి ఏ రాసుల వారికి ఎలా ఉన్నాయి, ఏంటి ఇబ్బందులు అనేది కూడా చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ మేష సంక్రమణానికి కొన్ని కొన్ని ఫలితాలు మంచి ఫలితాలు ఇవ్వగలిగినప్పటికీ, అంటే ఇప్పుడు కర్కాటక రాశికి దశమ సూర్యుడు అండి, మంచి ఫలితమే, కానీ ఆయన ప్రవేశించిన సమయాన్ని బట్టి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అలాగే వృశ్చిక రాశికి కూడా ఆరింట రవి మంచి ఫలితాలు ఇవ్వాలి, కానీ ఆ యొక్క మూర్తి నిర్ణయంలో ఇబ్బందులు వచ్చినాయి కాబట్టి, లోహమూర్తి అయినాడు కాబట్టి కొద్ది ఫలితాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. మీనరాశికి ద్వితీయ రవి. ఆ విధంగా చూసిన ఫలితాలు అట్లా ఉన్నా చతుర్థ రవిగా లోహమూర్తిగా కూడా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి జలరాశులైనటువంటి కర్కాటక, వృశ్చిక, మీనరాశులకు లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఈ రాసుల వాళ్ళు కొంత పరిహారాలు ఎక్కువ మొత్తంలో చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఉన్నటువంటిలో మిథున, సింహ, మకర రాశులకు స్వర్ణమూర్తిగా ఫలితాలు ఇవ్వబోతున్నాడు కాబట్టి వాళ్లకు అంటే మంచి ఫలితాలు లేని కూడా ఆయన కొన్ని మంచి ఫలితాలు యాడ్ చేస్తున్నాడు. కాబట్టి ఈ రాసుల వాళ్ళు కూడా కొద్దిగా పరిహారాలు చేసుకున్నట్టయితే మరిన్ని మంచి ఫలితాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. నక్షత్రాల ప్రకారంగా చూసినట్టయితే రోహిణీ నక్షత్రం వాళ్ళు, హస్త నక్షత్రం వాళ్ళు, శ్రవణ నక్షత్రం వాళ్ళు వీరు ఈ యొక్క ప్రవేశ కాలాన్ని ప్రారంభంలో ఒక పది రోజుల పాటు వీళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే తదుపరి భరణీ నక్షత్ర జాతకులు, పూర్వఫల్గుని నక్షత్ర జాతకులు, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు కూడా ఒక రెండో వారం, మూడో వారంలో మూడు నాలుగు వారాల కొద్ది ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నక్షత్ర పరంగా వీళ్ళు కూడా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. రాసుల పరంగా ముఖ్యంగా మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి వాళ్ళు కూడా కొన్ని పరిహారాలు చేసుకోవాలి. అందరూ కూడా పరిహారాలు చేసుకున్నట్టయితే కొన్ని విశేషంగా రావాల్సిన ఫలితాలు మంచిగా పొందగలుగుతారు. ఈ విధంగా ఈ మేష సంక్రమణానికి ఉన్నటువంటి ప్రాధాన్యత తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా కూడా మీరు ధాన్య రూపకంగా కూడా కందులు, గోధుమలు, కందులు, గోధుమలు, శనగలు ఈ మూడు కూడా దానం చేయండి. విశేష ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది మేష సంక్రమణానికి సంబంధించినటువంటి ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియో మీకు అందజేస్తున్నాను. మరి మీకు ప్రత్యేక మాస ఫలితాలు కూడా చెప్పడం జరుగుతుంది. అవి ప్రత్యేక వీడియోలు మీకు తదనంతరం విడుదల చేస్తాను. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.